అందరూ ఈ తోమా గారి గురించి మాట్లాడితే ఏమంటారమ్మా? తోమా గురించి మాట్లాడుతూ ఒక మాట అంటారు, తోమా గారు చూసి నమ్మారు, మనము చూడకుండా నమ్మితే ధన్యులము, అది ఇది అంటుంటారు. ఓపెన్గా ఒక మాట చెప్పమంటారండి, తోమా గారు చూసైనా నమ్మాడు. మనకు చూసి చూడకుండా నమ్మేంత కెపాసిటీ కనపడుతుంది ఈ మధ్యకాలంలో? ఏముంది? ఏం లేదు. అందుకే నేను ఒక మంచి మాట అనాలనుకుంటున్నాను. నీకు చూడక నమ్మేంత కెపాసిటీ లేకపోతే, చూడక నమ్మేంత సిచ్యువేషన్ నీకు లేకపోతే, చూసైనా నమ్ము తోమా గారి మాదిరి. 1 లక్షనో 2 లక్షలు ఖర్చు పెట్టుకున్నా అంటే ఆ ఇజ్రాయెల్కో ఆ కనాను ప్రాంతానికి వెళ్తాం. కల్లారా చూడు, యేసుక్రీస్తు వారు సెలవేసిన ప్రాంతం చూడు, యేసుక్రీస్తు వారు సమాధి చేసిన ప్రాంతం చూడు, ఆయన తిరిగిన ప్రాంతం చూడు, ఆ నజరేతు అనే ప్రాంతాలు చూడు, ఆ బెత్లెహేం అనే ప్రాంతాలు చూడు, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ చూడు, చూసైనా నమ్మండి. ఆ ఎర్ర సముద్రాన్ని చూసైనా నమ్మండి, ఐగుప్తుల ఆ పిరమిడ్స్ చూసైనా కానీ నమ్మండి. ఇంకా ఇంతకంటే ఏం చెప్తాడు? కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నమ్మితేనే పరలోక రాజ్యానికి వెళ్తావు. నువ్వు చూసి నమ్ముతున్నావా చూడక నమ్ముతున్నావా అన్నది కాదు. నువ్వు నమ్మకపోతే ఇక ఏంటి ప్రయోజనము? ఇక్కడ నువ్వు నమ్మాలి, రేపు పరలోక రాజ్యంలో నువ్వు కనిపించాలి. ఎక్కువ తక్కువల గురించి పక్కన పెట్టు. చూడక నమ్మిన వాళ్ళు ఎక్కువ స్థాయిలో ఉంటారు, చూసి నమ్మిన వాళ్ళు తక్కువ స్థాయిలో ఉంటారు. కానీ ఇద్దరు మాత్రం ఎక్కడ ఉంటారు? పరలోకంలోనే ఉంటారు. ఇక్కడ జరగాల్సిన విషయం ఏంటో తెలుసా? నువ్వు చూసి నమ్ముతున్నావా చూడక నమ్ముతున్నావని కాదు, మొత్తానికి దేవుని నమ్ముతున్నావా లేదా? హృదయపూర్వకంగా నమ్మితేనే మనం పరలోక రాజ్యానికి వెళ్తాం.